చెన్నైకి వెళ్ళిన సీఎం revanth reddy డీలిమిటేషన్పై నేడు ఆల్ పార్టీ మీటింగ్కు హాజరు. పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ కూడా బీఆర్ఎస్ తరపున పాల్గొననున్న కేటీఆర్. అబ్బబ్బబ్బబ్బా, ఒక అద్భుతమైన దృశ్యం అయితే మనం చూడొచ్చా. ఒకటే వేదిక మీద ఇప్పుడు కేటీఆర్ revanth reddy కూర్చుంటాడు. ఇది ఆల్ పార్టీ దక్షిణాదికి సంబంధించి ఆల్ పార్టీ మీటింగ్. ఇది దక్షిణ భారతదేశంలో కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మనది కావచ్చు. ఆంధ్రప్రదేశ్ నుండి బోరిగా, ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు అలయన్స్లోనే ఉన్నాయి. మరి జగన్ గారు పోతారా లేదా తెలియదు. ఇప్పుడు పాపం ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉన్నది. ఏదో చంద్రబాబు నాయుడు వచ్చిందని ఆశలో ఉన్నారు తప్పించి రాబోయే భవిష్యత్తుని అక్కడున్న యువకులు అంచనా వేయలేకపోతున్నారు. మీ రాష్ట్రం మీ చేతిలో లేదు పాపం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. మీ రాష్ట్ర భవిష్యత్తు మొత్తం మోడీ చేతిలో, ఢిల్లీ చేతిలో పెట్టిండు చంద్రబాబు నాయుడు, pawankalyan ఇద్దరు కలిసి. పేరుకే మీకు ప్రాంతీయ లీడర్లు ఉన్నారు కానీ ఆ ప్రాంతీయ లీడర్ల పీకలు, వాళ్ళ జుట్టు మొత్తం ఆ ఢిల్లీ చేతిలో, మోడీ చేతిలో ఉన్నది. మీకు తెలియకుండానే మీరు బీజేపీ ఉచ్చులో పడిపోయినారు పొత్తు పేరుతోటి. కాబట్టి ఇవాళ చెన్నైలో సీఎం revanth reddy, అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ నుండి కేటీఆర్, హరీష్ రావు కూడా పోయే అవకాశం ఉన్నట్టు తెలుస్తున్నది. మరి ఈ ఆల్ పార్టీ మీటింగ్లో ఏ అంశాలు చర్చకు వస్తాయి, దీంట్లో మన ముఖ్యమంత్రి గారు ఏం సబ్జెక్టు మాట్లాడతారు, అక్కడ కూడా పోయి అంటాడేమో తొక్కుతా పనబెట్టి ఒక్కొక్కరిని సీట్లు కనుక తగ్గిస్తే కొడుకులారా, ఇది ఒక్కటే డైలాగ్ ఉంటుంది. పేగులు మెడలో వేసుకొని ఊరేగుతా కొడుకుల్లారా, ఇదే అవుతుంది సబ్జెక్ట్. అయ్యా పేటప్పుడు జరగ ద్రవిడ నాడుకు సంబంధించిన ఆ లెక్కలు, ఆ సబ్జెక్టు, అంతకుముందు ఇప్పుడు దక్షిణాది, సౌతు, సదరన్, సదరన్ అంటారు, సౌత్ అంటారు, దక్షిణాది అంటారు, ద్రవిడిస్తాన్ అని కూడా అంటారు. ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకత ఏందో, ఈ ప్రాంతం చరిత్ర ఏందో కొంచెం నాలుగు ముక్కలు తెలుసుకొని పోయి ముఖ్యమంత్రుల మీటింగ్, ఆల్ పార్టీ మీటింగ్ మా సిగ్గు తీయకుండా నీ పరువు పోగొట్టుకోకుండా నాలుగు సబ్జెక్టు మాట్లాడి రా. ఈ పండబెట్టి తొక్కుతా, షీరి పడేస్తా, బట్టలు పదీసి కొడతా అంటే అలా నవ్వుకుంటారు. కాబట్టి జర జాగ్రత్తగా మాట్లాడిపోండి. ఇక అసలే వాళ్ళు తమిళనాడు వాళ్ళు ప్రాంతీయవాదులు, భయంకరమైన ప్రాంతీయవాదులు. వాళ్ళు ఏది చెప్పినా తమిళంలోనే చెప్పాలంటారు. వాళ్ళు పీక్ స్థాయిలో ఉంటుంది వాళ్ళ పిచ్చి. కాబట్టి ఇంగ్లీష్లో అది ఇంగ్లీష్లోనే దాదాపుగా ఇంగ్లీష్లో మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇక మరి దాంట్లో మనోడు పూరు కాబట్టి హిందీ ఇస్తారేమో అవకాశం. హిందీలో మాట్లాడితే మనోడు మంచిగానే మాట్లాడతాడు, లేదా తెలుగులోనే తన భావ ప్రకటన చెప్పొస్తాడేమో. ఇది ఇంకా ఉధృతంగా సాగాలి. ఇది ఇంకా కేటీఆర్ అయితే దంచి కొడతాడు. వారం రోజులుగా దీని పని మీదనే ఉంటాడు. డీలిమిటేషన్కి సంబంధించి లోపాలేంది, లాభాలేంది, ఏం మాట్లాడాలనేది వారం రోజులుగా ముందే ప్రిపేర్ అయ్యి సబ్జెక్ట్ అంతా పట్టుకొని దంచి పడేస్తాడు చూడుర్రి.